నమస్తే అండి, welcome to M R's food stories. నా పేరు రాజేశ్వరి. ఈరోజు సంక్రాంతి సందర్భంగా పాయసం చేశాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో saggubiyyam అలాగే చిరోటి రవ్వ కలిపి చేశాను. మీరు కూడా ఇలా చేశారంటే చాలా అంటే చాలా బాగా నచ్చుతుందనమాట మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఈ స్వీట్. మరి లేట్ చేయకుండా ఈ పాయసం ఎలా చేయాలో చూపించేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ముందుగా చూసారా saggubiyyam అండి, రెండు టేబుల్ స్పూన్లంతా saggubiyyam. ఇవి నార్మల్గా అంటే సన్నటి saggubiyyam అనమాట. ఇవి ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకోండి సరిపోతుంది. హాఫ్ కప్పు సేమియా చూస్తున్నారా, ఇంత సరిపోతుంది కరెక్ట్గా. వన్ లీటర్ పాలు క్వాంటిటీ ఇది. ఇది ఒక టేబుల్ స్పూన్ అంతా చిరోటి రవ్వ అండి. దీనిని ఓలిగ రవ్వ అని కూడా అంటారు. చిరోటి రవ్వ అంటే మనకి సూపర్ మార్కెట్లో దొరికిపోతుంది. ముందుగా saggubiyyam ఒకసారి కడిగేసుకొని కొన్ని వాటర్ని వేసేసుకొని నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ saggubiyyam మరీ ఎక్కువగా తీసుకున్నా కానీ చిక్కబడిపోతుందనమాట. కరెక్ట్గా రెండు టేబుల్ స్పూన్లు తీసుకుంటే కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకోండి. నెయ్యి ఒక్క స్పూన్ వేస్తున్నానండి. మీకు కావాలంటే ఇంకొంచెం మనం లాస్ట్లో వేస్తాం కాబట్టి ఒక్క స్పూన్ నెయ్యి సరిపోతుందనమాట. ఇప్పుడు ఇందులోకి సేమియా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం దోరగా వేపుకుంటే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట పాయసంలో సేమియాని ఇలా దోరగా వేపితే. చూడండి, ఇలా వేపేసుకొని సేమియాని పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇంకొక గిన్నె పెట్టేసుకొని స్టవ్ మీద ముందుగా నానబెట్టిన saggubiyyam కూడా వేసేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. చూడండి, ఇలా అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీకు మరీ వాటర్ అనేది తగ్గిపోయినట్టుగా అంటే ఎగిరిపోతే ఇంకొన్ని వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే వన్ లీటర్ పాలండి, పచ్చి పాలనే వేస్తున్నాను. కాచి మరగబె అంటే మీరు ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా బాగా కలిపేసుకోండి. ఒకవేళ పచ్చి పాలు అనేది ఉంటే డైరెక్ట్గా వేసుకోండి, ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఈ saggubiyyam ఈ పాలల్లో బాగా కలిసేంత వరకు ఇలా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. దాదాపు పొంగు వచ్చేంత వరకు ఈ పాలనైతే మరిగించాలన్నమాట. చూడండి, పాలు బాగానే మరిగిపోయాయి. ఇప్పుడు three by fourth cup sugar వేస్తున్నాను. కరెక్ట్ క్వాంటిటీ అండి ఇది. మనం సేమియా తీసుకున్నాం కదా, ఆ కప్పుతో మీరు three by fourth cup sugar వేసేసుకోవాలి. షుగర్ కరిగేంత వరకు బాగా కలిపేసుకొని సేమియా కూడా మనం వేపి పెట్టుకున్నాం కదా, సేమియా కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు సేమియా ఉడికించుకుంటే సరిపోతుందనమాట. సేమియా మెత్తబడాలి కొంచెము, మరీ అంటే సెవెంటీ పర్సెంట్ సేమియా కుక్ అయితే సరిపోతుందండి. చూడండి, ఇలా ఒకసారి కలిపేసుకొని చేత్తో సేమియాని ఇలా ప్రెస్ చేసి చూడండి, మీకు అర్థమైపోతుంది.
చూస్తున్నారా, సేమియా అయితే ఇంకొంచెం కుక్ అవ్వాలన్నమాట. జస్ట్ ఇంకొక టూ మినిట్స్ అలా కుక్ చేశాను నేనైతే. ఇప్పుడు ఇది కుక్ అయిన వెంటనే చిరోటి రవ్వ ఉంటుంది కదండి, ఆ చిరోటి రవ్వ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. చూపించాను కదా, వన్ టేబుల్ స్పూన్ అంత వేసాను. మీరు ఇంకాస్త ఫాస్ట్గా కలిపేసుకోవాలండి. చిరోటి రవ్వ వేసినప్పుడు స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని స్లోగా కలిపేసుకోవాలన్నమాట. రవ్వ ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. ఇలా బాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి సేమియాని. చూస్తున్నారా, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం యాలకుల పొడిని కూడా వేసేసుకోవాలండి. నేనైతే డైరెక్ట్గా యాలకుల పొడిని దంచేసి వేసేసుకున్నాను. తర్వాత ఇందులోకి మిల్క్ మేడ్ యాడ్ చేద్దామండి. జస్ట్ ఒక టేబుల్ స్పూన్ అంత మిల్క్ మేడ్ యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. టెక్స్చర్ కూడా చిక్కదనంతో టేస్టీగా ఉంటుంది మిల్క్ మేడ్. ఒకవేళ లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ఉంటే మాత్రం మిల్క్ మేడ్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. ఇలా కలిపేసుకొని పాయసాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని నెయ్యి ఒక రెండు స్పూన్ల దాకా వేస్తున్నానండి. మీకు నచ్చినంత క్వాంటిటీ అయితే నెయ్యి వేసేసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేస్తున్నాను. ఇప్పుడు నెయ్యి కొంచెం మరిగిన వెంటనే బ్లాక్ రైజిన్స్ ఉంటాయి కదండి, వాటిని వేస్తున్నాను. ఇందులో టేస్ట్ బాగుంటుందన్నమాట. ముందుగా అయితే హాఫ్ స్పూన్ అంత కొబ్బరి పొడి వేసుకోండి, ఆ ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. ఈ బ్లాక్ రైజిన్స్ని కట్ చేసి వేసాను. అలాగే ఆరేడు బాదంని ఇలా చాప్ చేసి వేసేసాను. ఇవి జస్ట్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసేసుకున్న మిశ్రమాన్ని పాయసంలోకి కలిపేసుకోవటమే. ఈ ఫ్లేవర్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుందన్నమాట ఆ ఫ్లేవరు. అంతేనండి, కమ్మని saggubiyyam Payasam అయితే రెడీ అయిపోయినట్టే. సగ్గుబియ్యం ఒకటే కాదు, ఇందులో చాలా కలిపాం కాబట్టి పాయసం అని చెప్పచ్చు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ ఇలాంటి తీయని మంచి స్వీట్ని చేసుకొని అందరూ ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పాయసం చాలామందికి చేయడం వస్తుందండి, కొందరికి సరిగ్గా రాదు కాబట్టి నేను క్వాంటిటీతో చెప్పాను, అంతేనండి, హెల్ప్ అవుతుందని. మన వీడియో నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఎంఆర్స్ ఫుడ్ ఛానల్ని ఫాలో అయిపోండి. Thank you for watching.